జగిత్యాల రాజకీయంగా మరోసారి వేడెక్కింది. ఎమ్మెల్యే సంజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిగా ఫ్లెక్సీ వార్ మొదలైంది. అడ్లూరి లక్ష్మణ్ కు మంత్రి పదవి రావడంతో పోటాపోటీగా ఎమ్మెల్యే సంజయ్, జీవన్ రెడ్డి అనుచరులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. తామే ఒరిజినల్ కాంగ్రెస్ లీడర్లమంటూ జీవన్ రెడ్డి అనుచరులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. cmrevanth reddy ఫోటోతో పాటు అడ్లూరు ఫోటోలతో కలిపి ఎమ్మెల్యే సంజయ్ వర్గీయులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. పోటాపోటీ ఫ్లెక్సీల ఏర్పాటుతో జగిత్యాల పాలిటిక్స్ మరోసారి హీటెక్కాయి. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ కిషోర్ సిద్ధంగా ఉన్నారు. కిషోర్, ఈ ఫ్లెక్సీల పోటీ ఏమిటి, ఏం జరుగుతోంది యాక్చువల్లీ?
జగిత్యాల నియోజకవర్గంలో మరోసారి ఇటు కాంగ్రెస్ లో ముసలం బయటపడిందని చెప్పవచ్చు. ఆ వర్గ విభేదాలు మరోసారి ప్రత్యేకంగా చెప్పవచ్చు. అటు ఇప్పటికే ప్రస్తుత ఎమ్మెల్యే సంజయ్ తో పాటు అటు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి రెండు వర్గాలుగా విడిపోయి పలు సందర్భాల్లో మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఇటు జగిత్యాల జిల్లాకు సంబంధించి ధర్మపురి నియోజకవర్గం అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు మంత్రి పదవి దక్కడంతో మంత్రి పదవికి శుభాకాంక్షలు తెలుపుతూ జగిత్యాల నియోజకవర్గంలో ముఖ్యంగా జగిత్యాల టౌన్ లో ఎక్కువ మొత్తంలో పోస్టర్లు వెళ్తాయని చెప్పవచ్చు. ఈ పోస్టర్లో కూడా పలు వ్యాఖ్యలు చేసినట్లు కూడా తెలుస్తుంది. అసలైన కాంగ్రెస్ కార్యకర్తలకు విజయం దక్కింది, అసలైన కాంగ్రెస్ కార్యకర్తల అడ్లూరి లక్ష్మణ్ శుభాకాంక్షలు అంటూ జీవన్ రెడ్డి పేరు పెడుతూ అటు ఫ్లెక్సీలు వెలిసినట్టు కూడా తెలుస్తుంది. మరోవైపు దానికి పోటీగా ఎమ్మెల్యే సంజయ్ వర్గీయులు కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అట్లే తామే అసలైన కాంగ్రెస్ వర్గం అన్నట్టు కూడా ఇట్లా ఫ్లెక్సీలు వెలిసినట్టు కూడా తెలుస్తుంది. మరోసారి కాంగ్రెస్ వర్గీయుల్లో వర్గ విభేదాలు మరోసారి రద్దెక్కాయని చెప్పవచ్చు. జగిత్యాల నియోజకవర్గంలో భారీ మొత్తంలో అడ్లూరి లక్ష్మణ్ శుభాకాంక్షలు తెలుస్తూ ఈ పోస్టర్లు వెళ్తున్నట్లు కూడా తెలుస్తుంది. అసలైన కాంగ్రెస్ మేమంటూ మేమంటూ కూడా ఈ ఫ్లెక్సీలు వెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. దీంతో ఈ విషయం ఇటు అధిష్టానం దృష్టికి కూడా వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. గతంలో కూడా ఇటు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వర్గీయులతో పాటు ఇటు ఎమ్మెల్యే సంజయ్ వర్గీయులు కూడా బాహాబాహతిగా పోటాపోటీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ప్రెస్ మీట్లు పెట్టి ఒకరిపై ఒకరు బాహాబాటిగానే ఆరోపణలు చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ నేపథ్యంలో అడ్లూరి లక్ష్మణ్ కు మంత్రి పదవి దక్కడంతో మరోసారి జగిత్యాల టౌన్ లో ఫ్లెక్సీలు వెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. మేమంటే మేము అసలైన కాంగ్రెస్ కార్యకర్తలు అంటూ కూడా ఈ ఫ్లెక్సీల్లో పోస్టర్లో సీఎం రేవంత్ రెడ్డితో పాటు అలాగే అడ్లూరి లక్ష్మణ్ ను ఫోటోలు వేసి కామెంట్ చేసినట్లు కూడా తెలుస్తుంది.
Okay, thank you Kishore.